ఆహా, ఏమి జనసమూహము! ఆహా, ఏమి అంధకారము! నిబిడాంధకారము గుబురులలో నుండి కుటిల కూపంబులు కోయదొడిగే చీకటి యమన కల్చల్లా నిసారస శ్రేణి నాట్యంబులు చెలగసాగే చీకటి తాకిడి గజ్జలు సాతాను సింహంబా సౌమతొడిగే సత్పురుషానన సరసీ మరుసుమలెల్లా తలమాసి నిస్పృగ కలితమయ్యే మినుగు చుక్కలు మినుగు చుక్కలు నల్లని వేలు ముసుగు దాల్చి వయ్యారముల నిశాచరుడు నడిచే భాస్కరుడు కాలసూత్రముల బంధముల కట్టుబడే లోకమునికెట్లో శాంతి కల్గా ఇట్లు శాంతి కల్గా. అయ్యో, పరులకు ఉపకృతే తప్ప అపకృతి రవ్వంత స్వల్పేరంగని కోమలాస్తములు కఠిన పాశపద్మములు చేసి కర్ణ కఠోరమైన దుర్భాషలతో నిరపరాధి అయిన నా గురుదేవునిపై నిందలు ఆరోపించి బాధించడికై లోనికి కొనిపోయింది. నా సహచరుడైన జాన్ సహాయముతో నేను ఈ ముంగట ప్రవేశింపగలిగింది.
జాన్లోనికి ఎగినారు. ఏమి జరుగుతున్నదో కదా, నేను వెళ్ళినా ఇది తరుణము కాదు. ఇంతటి క్రితమే ఈ తోటలో భటునిపై కత్తి దూసి ఉరికితని ఉరుకుటేగాక రానున్న వారిలో ఒకరి చెవి చేసము ఖండించి తిని. నేను ఈ పట్టున నేను ఈ పట్టున వారి కంట పడితే ముప్పు వాటిల్లటేగాక నా పచ్చరా కార్యక్రమం భగ్నమైపోను. అకటకట అకటకట, ఇది ఏమి దుర్దశ, ఇది ఏమి దుర్దశ. పరమ పరిశుద్ధ భావ సంపన్నుడతడు కర్ణ ప్రేమన్ జాల్వారు చెరియతండు. దురిత జన పరివర్తన భరణుడతడు. దేవా దేవా, ఈ పాపుల తీర్పు, ఈ పాపుల తీర్పు ఆయనకు తగునే. అబ్బా, నా హృదయ కంపములకు తోడు బయట శీతలము నా ఎముకలు కొరుకుతున్నాయి. అదుగో అదుగో నా నిప్పుల కుంపట ఎద్ద ఎద్దకెళ్ళి చలి కాసుకునేది.
అబ్బా, చలి వణికేస్తుందిరా. ఆ పుల్లలు పైకి సర్దు. ఇదిగో ఇటు చూడు, ఆ యేసు శిష్యులలో నీవు ఒకడవు కదా?
ఎవరిని?
ఆ నిన్నే.
నన్నేనా అడుగుట?
ఆ నిన్నే, వినబడలేదా?
నీవన్నది బోధపడలేదమ్మా. ఏసా, ఎవరతడు? నేను అతని ముఖమే ఎరగను, పైగా శిశువుడనా?
అతనిలాగే ఉన్నాను, అందుకు అడిగాను. కోప్పడకు. ఆ పుల్లలు కుంపట్లో వెయ్యి.
ఈ అసదనం చాలులే, ఇంకా పొలాలు ఎందుకు అర్థం చేయటం?
పిల్లలకి వచ్చిందంటే పొదుపు ఏయ్. ఎవరు నువ్వు?
ఏ నన్నేనా?
బాగా చెప్పావు. నువ్వెందుకు తెలీదు? ఆ యేసు శిష్యుడు కాదు.
ప్రమాణము ఆ మనిషిని నేనేమెరుగుదనయ్యా.
అదిగోరా, మా మడుగు తోడని వస్తున్నాడు, వాడు తప్పగా గుర్తుపడతాడు.
మన పెద్ద కూడా దద్దరిల్లేటట్టు గర్దిస్తుంటే ఈ యేసు కుక్కిన పేరు వాళ్ళే బిక్కమొహం వేసి చూస్తున్నాడు రా. ఏదైనా మన జాగారానికి వచ్చింది పండగ పూట. సరే కానీ
ఎక్కడ ఎక్కడ ఎక్కడైనా చూసావా?
ఆ బుర్రలో ఆడుతున్నాడు రో. జ్ఞాపకం వచ్చింది, లోపల ఉన్నాడే ఆ యేసు శిష్యుడు రో.
భగవంతుడి తోడు నేను ఆ యేసునే ఎరిగినయ్యా. మీరన్నట్టు ఆయన శిశువునే కాను.
ఏదైతేనేమి, పోదాం పోదండి, వాడికి కూడా ఇదే గతి పడుతుందని.